అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా vijayawada పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి vijayawada భవానిపురం పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కార్యాలయంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడారు. యోగా చేయడం ద్వారా శరీరంలో ఉన్న ప్రతి పార్టు యాక్టివ్ గా ఉంటుందని తెలియజేశారు. అన్ని రోగాలకు యోగా ఒకటే సరైన మార్గం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ నాయకులు శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
యోగా వలన బొటనవేలు నుంచి తల వరకు కూడా ప్రతి పార్ట్కి ఆక్సిజన్ పంపించే ప్రక్రియ జరిగి ప్రతి పార్ట్ కూడా యాక్టివ్గా ఉంటుంది. మనం రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది, కానీ అవసరమైనంత వరకు జరుగుతుంది. ఇది చేస్తే ఏంటంటే ప్రతి పార్ట్కి ఫ్రెష్ బ్లడ్ వచ్చేసేసి బ్యాడ్ ఎయిర్ అంటే కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి అది ఆరోగ్యానికి ఉల్లాసంగా ఉండడానికి చాలా మంచిది. ఇది ఒకటి ఏంటంటే ప్రెడిక్టివ్ ప్రెడిక్ట్ మన హెల్త్ ప్రెడిక్ట్ చేసుకోవడం, తర్వాత ప్రివెంటివ్ సిక్నెస్, సిక్నెస్ రాకుండా అనేక రోగాలకి ఇది నివారణ. యాక్చువల్గా సర్వరోగ నివారణ అని చెప్పొచ్చు మనం కరెక్ట్గా పాటిస్తే. కాబట్టి అందరూ కూడా నరేంద్ర మోడీ గారు మొదలుపెట్టిన ఇది ఒక ఉద్యమం లాగా మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రపంచం అంతా ఎక్కడికి వెళ్ళినా ఏ దేశంలోకి వెళ్ళినా యోగా డే, యోగాకి అందరూ కూడా అలవాటు పడిపోతున్నారు. అంటే మానవ జాతి మొత్తం కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఇది మొదలుపెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఈ ఒక్కరోజే కాకుండా రోజు యోగా చేయాలని చెప్పి మనం చేసి సెలవు తీసుకుంటాం.